కడుపు నిండా తిండి తినే పరిస్థితి వచ్చిందా? నిన్నే సంక్రాంతి పండుగ అయింది, పండగ కూడా చేసుకోలేకపోయాం. నేను ఉంటే సంక్రాంతి కానుక, క్రిస్మస్ గిఫ్ట్లు అన్ని ఇచ్చేవాడు, అన్ని పోయినా. ఈరోజు అన్నా క్యాంటీన్లో 5 రూపాయలకే భోజనం పెట్టా, అది పోయింది. అవునా కాదా? ప్రభుత్వ ఉద్యోగులు బాగున్నారా? వాళ్ళ పని అయిపోయింది. ఇప్పుడు వాళ్ళకి కావాల్సింది జీతాలు పెంచమని అడిగే పరిస్థితులు లేరు. మొదటి తారీఖు జీతం వస్తుందా లేదా అడిగితే మళ్ళా జైలు పోతాం కాబట్టి అడగకుండా రాజీ పడే పరిస్థితికి వచ్చారు. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇంకో పక్క వ్యాపారస్తులు ఏమైనా బాగున్నారా? చిరు వ్యాపారస్తులు బాగున్నారా అని అడుగుతున్నా. కుల వృత్తులు ఇక్కడే వెంకటగిరి. వెంకటగిరి అంటే మనకు గుర్తొచ్చేది చేనేత కార్మికులు, వెంకటగిరి చీర, ఏదైనా వెంకటగిరి. మనం ఒకసారి అనుకుంటే చాలా బ్రహ్మాండంగా చీరలు కానీ దోత కానీ ఇవన్నీ తయారు చేసి వెంకటగిరి చీర ప్రత్యేకం. అలాంటి నైపుణ్యం ఉండే చేనేత కార్మికులు ఎవరైనా బాగున్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందరూ మునిగిపోయారు. నేను ఒకటే చెప్తున్నాను, తెలుగుదేశం పార్టీ హయాంలో 50 సంవత్సరాల వయసుకే పింఛన్లు ఇచ్చాం, కష్టం వస్తే ఆదుకున్నాం. ఒకసారి 2015లో వరద వస్తే 10,000 రూపాయలు కుటుంబానికి ఇచ్చాం. ఈరోజు అరా కొర డబ్బులు ఇస్తున్నాడు తప్ప.